Hello అండి, hi, welcome back to my channel. Today recipe వచ్చేసి పాస్తా ఇలా చేయాలో చూపిస్తున్నానండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. స్పైసీ స్పైసీగా సూపర్ టేస్టీతోని పాస్తా అయితే ఈరోజు చేస్తున్నా.
పాస్తా
పాస్తా అయితే ఎన్నో రకాలుగా చేస్తుంటారండి. ఇలా అయితే నేను చేస్తా. ఇలా మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పాస్తా చేయడానికి వాటర్ అయితే ఇక్కడ మసలు పెట్టుకోవాలండి. ఒక కప్పు దాకా పాస్తాలు అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ ఏ బౌల్ ఉందో ఆ బౌల్తో నిండా తీసేసుకున్నా. ఇట్లా వేడి వేడి నీళ్ళలో వేసేసుకుని ఉడికించుకోవాలి. ఇందులోకి కొద్దిగా నూనె అలానే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మంచిగా ఉడకబెడదాం. ఇక్కడ కలుపుతూ ఉడకబెట్టుకోవాలి. ఆయిల్ పోస్తే మంచిగా కుల్ల కుల్ల అయితే, లేకపోతే మొత్తం అతుక్కుంటాయండి. ఇక్కడ ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ లోపు అయితే ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. మరి ఎక్కువ ఉడికేసినంటే మొత్తం ఇరిగిపోతాయండి. ఇక్కడ ఒకటి ఇరగొట్టి చూపిస్తున్నా చూడండి. పాస్తా అయితే ఇలా ఉడికితే సరిపోతుందండి, ఇంకెక్కువ ఉడకనివ్వద్దు. ఇలా అయితే సరిపోతుంది. ఇది ఒక జాలి దాంట్లోకి వేసేసుకొని ఇంకెక్కువ మెత్తగా కాకుండా కొన్ని వాటర్ పోసేసి జాలి దాంట్లోకి వేసుకొని పెట్టేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకోవాలి. ఇలా ఒక అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు గరిటెలు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక ఒక రెండు మూడు ఎల్లిపాయలు, అలానే ఒక సన్న కట్ చేసిన పచ్చిమిర్చి, ఇవన్నీ సన్న కట్ చేసి వేసేసుకోవాలి. ఇందులో ఇందులో కావాలంటే జీలకర్ర కూడా వేసుకోండి, మీ ఇష్టం అది. ఇలా ఇవి వేసేసుకున్నాక చిన్న సైజు ఉల్లిపాయ సన్న కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా ఆనియన్ కూడా వేసుకొని ఎక్కువ ఫ్రై కానివ్వద్దండి, ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయ్యాక చిన్న సైజు టమాటాలు ఒక రెండు అయితే సన్న కట్ చేసి వేసుకోవాలి. అలానే కొద్దిగా క్యారెట్ ఉందని క్యారెట్ వేసేసిన. ఇంకా వెజిటేబుల్స్ ఏమున్నా అవి వేసుకోవచ్చండి. నేను క్యారెట్ ఒకటి చిన్నగా ఉంటే కట్ చేసి వేసిన. ఇలానే టమాటా కూడా వేసేసుకోవాలి. ఇలా టమాటా వేసేసుకొని టమాటా కూడా ఎక్కువ మెత్తగా కాకముందే ఒక రెండు నిమిషాలు కలుపుకుందాం. కలుపుకున్నాక ఇందులోకి ఏమేమి వేయాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ పసుపు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ అలా ఉప్పు, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా ఉంటుంది కదా మనం చికెన్ది మసాలా, అది వేసేసుకోవాలి కొద్దిగా. ఇలా వేసేసుకున్నాక మొత్తం కలిపేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకున్నాక ఆయిల్ అనేది ఇది పైకి వచ్చాక మనం పాస్తా ఉడికించుకున్నాం కదా, ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మొత్తం కలుపుకుందాం. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటే ఇందులోకి టమాటో సాస్ ఉంటుంది కదా, టమాటో సాస్ కూడా కొద్దిగా వేస్తున్నానండి. అది మీ ఇష్టము, వేస్తే వేయండి, లేకుంటే లేదు. వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలానే పాస్తా మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, ఇక్కడ చూపిస్తున్నా, ఆ ప్యాకెట్ కూడా ఒకటి వేసేస్తున్నా. ఇది వేయడం వల్ల ఒక టేస్ట్, వేయకపోతే ఒక టేస్ట్ అయితే వస్తుందండి. ఇది మీ ఇష్టము, ఉంటే వేయండి, లేకుంటే స్కిప్ చేసేసి మామూలుగా వేసేసుకోవచ్చు. ఇలా పాస్తా మసాలా ప్యాకెట్ కూడా ఒక ప్యాకెట్ వేసేసుకున్నా. వేసాక కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం.
అంతే అండి, ఒక రెండు నిమిషాలు పెట్టుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ సింపుల్గా పాస్తా అయితే రెడీ అయిపోయింది. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ పాస్తా అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇలాంటి
సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Rajini's kitchen world అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, చూశారు కదా Today Recipe వచ్చేసి పాస్తా ఎలా చేయాలో, మీరేం చేశారో ఈరోజు నాకు కామెంట్ అయితే చేసి చెప్పండి.
కండి.
ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో కండి. ఫాలో అయ్యి నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.